ఆదివాసీ గిరిజనుల ఇష్టదైవం జంగుబాయి క్షేత్రంలో గిరిజనులు తమ సంప్రదాయ పద్ధతిలో ముందస్తు దసరా వేడుకలను జరుపుకున్నారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో Komaram Bheem Asifabad జిల్లా Kerameri Mandal పరందోళి పరిధిలోని మహారాజ్గూడ సమీపంలోని అటవీ ప్రాంతంలో ఉన్న ఈ క్షేత్రంలో దసరాకు ముందు వచ్చే అమావాస్య తర్వాత నెలవంక కనిపించడంతో ఈ ఉత్సవాలను జరుపుకుంటారు. ఈ వేడుకల తర్వాత గిరిజనులు తమ ఇంటి వద్ద దసరా పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడు కూడా గిరిజనులు భక్తి శ్రద్ధలతో జంగుబాయి క్షేత్రంలో పూజలు నిర్వహించారు. ఇతర దేవతలకు కూడా ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ప్రత్యేకమైన పిండి వంటలను తయారు చేసి నైవేద్యంగా సమర్పించారు. ఆదివాసీ గిరిజనులు నిష్ఠతో పిల్లా పాపలతో కలిసి వచ్చి తమ ఇష్టదైవమైన జంగుబాయిని ఆరాధించారు. ఈ క్షేత్రానికి కాలినడకన, ఎడ్లబండ్లపై ఇంకా ఇతర వాహనాలపై తరలివచ్చి పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, Chhattisgarh రాష్ట్రాల నుండి కూడా గిరిజనులు కుటుంబ సభ్యులతో కలిసి తరలివచ్చి జంగుబాయిని దర్శించుకున్నారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్న జంగుబాయి వారసులైన Vetti, Thumram, Kodapa, Raisidam, Salam, Marapa, Herrakunram, Mandadi అనే ఎనిమిది గోత్రాలకు చెందిన వారు ఒకే వేదికపై మొక్కులు తీర్చుకోవడం ఇక్కడి ప్రత్యేకత. అయితే ఈ ముందస్తు దసరా వేడుకలను అందరూ కలిసి నిర్ణయించిన రోజునే జరుపుకుంటారు. అలా ఈసారి కూడా ముందుగానే నిర్ణయించిన మేరకు గిరిజనులు ఈ ఉత్సవాలను జంగుబాయి క్షేత్రంలో జరుపుకున్నారు. కొత్తగా పంటలు వేసే ముందు, శుభకార్యాలు చేసే ముందు కూడా జంగుబాయిని దర్శించుకోవడం ఆనవాయితీ. అలాగే దసరాకు ముందు, ఆ తర్వాత పుష్యమాసంలో ఇక్కడ వైభవంగా గిరిజనులు వేడుకలను జరుపుకుంటారు. Maisamma, Pochaamma, Ravud దేవతలు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. జంగుబాయి క్షేత్రానికి కొద్ది దూరంలో ఉన్న టోప్లకాసాకు వెళ్లి పూజలు చేయడం కూడా ఆనవాయితీగా వస్తోంది.
ఆదివాసీ రాజగోండుల పుణ్యక్షేత్రం ప్రస్తుతం జంగుబాయి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఏవైతే నాలుగు సగలు ఉన్నాయో గోండుల్లో, నాలుగు సగ, సీవెన్ సగ, సార్వెన్ సగ, ఏడు ఏడు సగ, అయితే ఇది ఆరు సగలకు చెందిన ఆట్రోహ్నూర్ అనే వాళ్ళ దేవత. ఇక్కడ వీళ్ళు దసరా చేస్తే గానీ ఇంట్లో చేయడానికి లేదు, అట్లనే పెర్స పెన్లకు కూడా చేయడానికి వీల్లేదు. ముందుగా మొట్టమొదటిసారిగా గోండులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటిసారిగా జంగుబాయి యొక్క పూజ చేసిన తర్వాత, దసరా చేసిన తర్వాతనే ఇంటికి వెళ్ళి దసరా చేయడం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఏటా ఆ, ఆ, ఈ అమావాస్య అయిన తర్వాత ఐదు రోజులకు ఈ దసరా అనేది నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఆ, ఈ ఆటోస్నూర్ అనే వాళ్ళు వీళ్ళు ముందుగా ఒక ఊర్లో కలిసి ఆ, దసరా డేట్ని నియ నియమించుకొని అదే రోజున ఈ దసరాకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చిన్న పిల్లలతో పాటు అందరు ఆ, కుటుంబ సమేతంగా వస్తారు. ప్రతి ఏటా ఇలాగే, ఇప్పుడే కాదు, ఆ, పుష్యమాసంలో కూడా ఇలాగే వస్తారు. ఇది దాదాపుగా ఈరోజు ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు ఈరోజు దసరా పండుగకు వస్తారు.
చుట్టూ అడవులు, ఎత్తైన గుట్టల నడుమ ప్రకృతి సిద్ధమైన కొండగుహలో కొలువున్న ఆదివాసీల ఇష్టదైవం జంగుబాయి క్షేత్రం కోరి వచ్చిన భక్తులకు వరాలనిచ్చే వరప్రదాయినిగా విరాజిల్లుతోంది. భక్తి శ్రద్ధలతో ఏది కోరుకుంటే అది నెరవేరుతుందని భక్తుల విశ్వాసం.